మేము 26th complaint raise చేసాము మేడం. ఫర్దర్గా మాకేమి యాక్షన్ ఏమి తెలియదు
సార్ సార్ ఆల్రెడీ కమిటీ వాళ్ళు వచ్చి మాట్లాడినారు ఆర్డీఓ సార్తో. మీరు ఒకసారి సార్ ఆఫ్టర్నూన్ పైన ఉంటారు, ఒకసారి వచ్చి మీట్ అవ్వండి. 3:30, 3:30కి ఫోన్ చేయండి. ఈరోజు కాకుండా రేపు మార్నింగ్ రండి.
ఓకే.
వాయిస్ అయిపోతుంది.
నా పేరు దీప. మేము డాయ్ యాప్ ద్వారా మా ఫ్రెండ్ ఆర్పీగా ఉంది పీరాని అనేసి, తను చెప్పడం వల్ల నేను వేశాను. అమౌంట్ అనేది కట్టడం జరిగింది. అక్కడి నుంచి 4 రోజులకే యాప్ క్లోజ్ అయిపోయింది. ఏం చేయాలో తోచలేదు. ఇంకా అందరూ కలిసి కంప్లైంట్ ఇచ్చినాము స్టేషన్లో. ఇంతవరకు మాకు ఎటువంటి న్యూస్ అనేది అప్డేట్ కాలేదు. పీడీ మేడం గారు వచ్చారు, వాళ్ళ దగ్గర కూడా మేము అర్జీ అనేది ఇవ్వడం జరిగింది. మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. సో ఈరోజు వచ్చి రెవెన్యూ ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి మేడం దగ్గర అర్జీ ఇచ్చాము. ఫర్దర్గా మాకేం చేయాలో తోచలేదు. ప్రెస్ వాళ్ళు కానీ మాకు సపోర్ట్ చేస్తున్నారు. మీకు చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. నెక్స్ట్ మండే కూడా మేము కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి స్పందనలో అర్జీ ఇవ్వాలనుకుంటున్నాము. దీనివల్ల నష్టపోయిన మెంబర్స్ ఇంకా చాలామంది ఉన్నారు, ఎందుకో బయట రాలేకపోతున్నారు. వాళ్ళు కూడా మాకు వచ్చి సపోర్ట్ చేయాలి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాము. మా అమౌంట్ అనేది మాకు ఏ విధంగా మాకు అందుతుందో మాకు తెలియడం లేదు. మాకు మీ సహకారం కూడా కావాలి. Thank you.
కానీ వాళ్ళు అట్లా నమ్మించారు మమ్మల్ని. రాజేష్, కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఇది జెన్యున్ యాప్, గవర్నమెంట్ యాప్, ఇది ఫేక్ కాదు, మన గవర్నమెంటే రిలీజ్ చేసింది యాప్ అని చెప్పి మేము వద్దు వద్దు అంటా ఉంటే కూడా ప్రెషర్ చేసి మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసినారు. ఇన్వెస్ట్మెంట్ చేసిన 1 వీక్ అంతా యాప్ క్లోజ్ అయిపోయింది. ఎందుకు అని అడిగితే యాప్ అప్డేట్ అవుతోంది అని చెప్పి లాస్ట్ మెసేజ్ అదే. తర్వాత అబ్స్కాండ్ అయిపోయినారు. స్టేషన్లో కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము, కానీ ఇప్పుడు వరకు మాకు స్టేటస్ అయితే ఏమీ తెలీదు. పీడీ మేడం గారు త్రిసభ్య కమిటీ అని వేసి అన్ని అర్జీలు తీసుకున్నారు. దాని స్టేటస్ కూడా మాకేం తెలీదు. మాకు ఇంకెక్కడ న్యాయం జరుగుతుందో మాకే అర్థం కాకుండా ఈ రోజు ఆర్డీఓ సార్ దగ్గరికి వచ్చాము, అర్జీ ఇచ్చినాము. నెక్స్ట్ వీక్ మేము కలెక్టరేట్కి వెళ్ళి గ్రీవెన్స్లో ఇవ్వాలనుకుంటా ఉన్నాము. ఇంకా న్యాయం జరగకపోతే ఇలా చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి అమౌంట్ కూడా లేదు పాపం ట్రీట్మెంట్ చేసుకోవడానికి. వాళ్ళ మదర్ ఈరోజు పనికి వెళ్ళి పిల్లల్ని పంపించినారు ధర్నా కోసము. కాబట్టి మీరందరూ దీన్ని కొంచెం సీరియస్గా తీసుకొని మాకు త్వరగా న్యాయం జరిగేట్లా చూడాలని కోరుకుంటా ఉన్నాను.
నేను మెప్మా దాంట్లో గ్రూప్ మెంబర్‌గా ఉన్నాను. సో, మా ఆర్‌పీ విమల. సో, నేను ఒక లాస్ట్ మంత్ అలా వచ్చి చెప్పారు, ఇలా యాప్ ఉంది ఇలా చేసుకో అని. బట్ నేను ఫస్ట్ నాకు ఇవన్నీ నచ్చవు, ఇంట్లో వద్దంటున్నారని చెప్పాను. అయినా మరీ ఫోన్ చేసి మరీ చెప్పింది, ఇలా చేసుకో, ఇలా చేసుకో అని. సో, ఆమె చెప్పినందువల్ల నేను అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేశాను. 2 lakhs వరకు మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళమే 2 lakhs వరకు ఇన్వెస్ట్ చేశాము. తర్వాత ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఇలా యాప్ వెళ్ళిపోయిందని ఫోన్ చేస్తుంటే ఆమె మేము కూడా నష్టపోయాము, మాకు కూడా లేదు అనేసి చెప్తుంది.
జాబ్ చేస్తాను.
ఇప్పుడు వాళ్ళు మాత్రం కంప్లైంట్ చేసాము, వాళ్ళ పైన పీడీ మేడం కూడా కంప్లైంట్ చేశాము. కానీ వాళ్ళు మాత్రం హ్యాపీగా జాబ్ చేస్తున్నారు. కనీసం దీని గురించి ఇష్యూ ఏమైంది, ఏంటి మా పరిస్థితి ఏంటని అడుగుతుంటే కూడా మేమే నష్టపోయాం, మీకు ఎక్కడి నుంచి ఇవ్వాలి మేము అనేసి మాట్లాడుతున్నారు. ఇంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసాము, చెయ్యమని చెప్పిన వాళ్ళ దగ్గర చేయించారు కదా, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది కనీసం మాకు దీని గురించి న్యాయం అన్న కావాలనేసి ఇంతవరకు వచ్చామండి. రెవెన్యూ ఆఫీస్కి వచ్చామండి. దీని గురించి ఎంత కంప్లైంట్ చేస్తున్నా కనీసం ఎవరు మాకు స్పందించట్లేదు. శిక్షించండి, నెక్స్ట్ టైం ఇలాంటివి స్ప్రెడ్ చేయకుండా ఉండడానికి కోసం వాళ్ళకనేది శిక్షించండి వాళ్ళని.
చేతికే తీసుకున్న దుడ్లు ఇప్పుడు నేను బలింతంగా నిన్నేయమంటున్నా ఏయమంటున్నాను అంటా ఉన్నా.
నానిరా వీడియోలో బండి.